10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరిన వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళిండ్రు. సుప్రీంకోర్టు కూడా చాలా సీరియస్గా తీసుకొని ఆలోచించి స్పీకర్ మీద కూడా సీరియస్గా అవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఉప ఎన్నికలు వస్తాయి. ఈ ఉప ఎన్నికలే మనకు రెఫరెండం. ఈ ఉప ఎన్నికల్లో గెలిస్తే ఖచ్చితంగా మన గవర్నమెంటే వస్తుంది అని చెప్పేసి కేసీఆర్ అంటారు.
కేసీఆర్ అంటే ఇప్పుడు 10 మంది ఒక ఎలక్షన్లో వచ్చినాయి అనుకోండి, 10 సీట్లు అయితే గెలవలేడు కదా. అంతవరకు అయితే నేను చెప్పగలను, 10 సీట్లు అయితే గెలవలేడు. ఎందుకంటే జనరల్గా ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి అడ్వాంటేజ్ కొంత ఉంటుంది, వీళ్ళకి కొంత డిసడ్వాంటేజ్ ఉంది. ఇప్పుడు మీరు ఇంతకుముందు ప్రస్తావించినట్టు ఇప్పుడు ఈ కార్ రేస్ కేసు ఒకటి ఉంది, ఇంకోటి ఇప్పుడు కాళేశ్వరం కేసు ఒకటి ఉంది, ఎలక్ట్రిసిటీ ఎంక్వైరీ జరుగుతుంది, ఇంకోటి ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్ ఒక ఎంక్వైరీ జరుగుతుంది,
తర్వాత అదో phone tapping case.
Phone tapping case పెద్దగా అవుతుంది. అదేదో తెలుగు సీరియల్ లాగా నడుస్తుంది తప్ప అది ఏమవుతుందో మనకు తెలియదు.
తెలియదు. అవును,
కాకపోతే ఈ దేశంలో ఏంటంటే గమనించాల్సింది, ఏ రాజకీయ పార్టీలో వాళ్ళు కూడా పనిష్మెంట్ అయ్యి జైల్లో పడ్డది లేదు. ఎందుకంటే ఈ దేశంలో ఇప్పుడు more than 50% of the MPs they are facing criminal charges. Criminal charges face చేస్తున్నారు.
ఫేస్ చేస్తున్నారు.
అంటే వాళ్ళు ఎటువంటి రాజ్యాంగాన్ని అమలు చేస్తారు అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు మొన్న ఢిల్లీ ఎలక్షన్లో దాంట్లో 70లో 62 మంది కోటీశ్వర్లు ఉన్నారు. వాళ్ళు ఎవరి కోసం పనిచేస్తారో మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు మన రాష్ట్రంలో కూడా క్రిమినల్ కేసులు ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే నేను అనేది ఏంటంటే ఈ చట్టసభల్లో ఎప్పుడైతే క్రిమినల్స్, పెట్టుబడిదారులు ప్రవేశించారో వాళ్ళ ప్రయోజనాల్ని పరిరక్షించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఈ ప్రజలకి ఏంటంటే ఇట్లా ఉచితాలు ఇట్లా పడేసేసి ఇప్పుడు రైతులకు కానివ్వండి, కార్మికులకు కానీ వీళ్ళకి ఇచ్చే ఉచితాల కంటే వాళ్ళ నుంచి తీసుకునేది ఎక్కువ. మీకు దేశవ్యాప్తంగా కూడా చూసినట్లయితే, మీరు మన బడ్జెట్ చూసినట్లయితే ఇప్పుడు కార్పొరేట్ ట్యాక్స్ 2019 లోపల 30% నుంచి 22% చేశాడు మోడీ. ఎందుకు చేశాడు అంటే వాళ్ళ దగ్గర సర్ప్లస్ ఉంటే వాళ్ళు ఇంకా అదనంగా పెట్టుబడి పెడతారు, అదనంగా ఉద్యోగాలు వస్తాయని. కానీ అదేం జరగలే. కానీ ఇప్పుడు అదే జిఎస్టీ పేరు మీద అంటే ఏంటి, ఇప్పుడు మనం టాప్ 10% తీసేస్తే 90% నుంచి జిఎస్టీ కాక మీరు చూసినట్లయితే అది 17% ఉంది.
అవును.
ఇన్కమ్ ట్యాక్స్ 18%, ఇన్కమ్ ట్యాక్స్ కొట్టేది 2.1% అయినా కానీ బై మెజారిటీ అయితే ఎంప్లాయీస్ వీళ్ళే ఉంటారు. అంటే మధ్యతరగతి వాళ్ళు ఎక్కువ, టాప్ వాళ్ళు ఉంటే ఒక 5% అంటే ఎక్కువ ఉండరు. అంటే నేను అనేది ఏంటంటే సుంకాలు చెల్లించేది కూడా ప్రజలే. ఇది మొత్తం కలిస్తే 45% ఉంది. 45% జనం నుంచి వసూలు చేస్తున్నావు, కేవలం 17% మాత్రమే నువ్వు కార్పొరేట్ సెక్టర్ నుంచి వస్తుంది.
కార్పొరేట్. అవును.
24% అప్పులు తీసుకొస్తున్నావు. అంటే నీ దివాలా కోరుతనం అనేది ఇప్పుడు బడ్జెట్ అనేది 100 రూపాయలు ఉన్నట్లయితే 5 రూపాయలు 2 రూపాయలు ఉంటే వేరు లోటు బడ్జెట్. ఇది 24% ఉంది. అంటే ఆల్మోస్ట్ ఆల్ 1/4 ఆఫ్ బడ్జెట్ నువ్వు అప్పుల మీద ఆధారపడి బతుకుతుంది. కానీ అది ప్రజలకు తెలియాలి కదా, అది ఈ పార్టీలు కూడా చెప్పవు సరిగ్గా.
తెలవాలి.
మీరు మొన్న బడ్జెట్లో వెరీ క్లియర్గా 24%, అంతకంటే పెద్ద కాంపోనెంట్ ఇంకేది లేదు. అంత అప్పులు తీసుకొస్తున్నాడు వీడు. 80 కోట్ల మందికి నేను రేషన్ బియ్యం ఇస్తా అంటాడు, 25 కోట్ల మందిని నేను పావర్టీ నుంచి బయటికి తీసుకొస్తున్నాను ఇంకోసారి చెప్తాను.
ఇది జరుగుతూ ఉంది. ప్రజలు తెలుసుకోవాల్సిన అవకాశం ఉంటుంది. కానీ ప్రజలకి ఈ విషయాలు పోకుండా ఈ ఉచితాలు ఇవ్వడం ఒకటి, రెండోది మత ప్రేరణ ఒకటి, కుల ప్రేరణ ఒకటి. దీని మతము కులము ఎప్పుడైతే ఆలోచనలోకి వస్తుందో అతను హేతువాదిగా ఉండలేడు, సహేతుకంగా ఆలోచించలేడు. కాబట్టి ఇవన్నీ విషయాలు వాళ్ళకి తెలిసే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి.